మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
సార్, మేడ్చల్లో అమ్మ, కొడుకు, కూతురు ముగ్గురు ఒక పాడు పని చేసి దొరికిపోయారని వార్తలు కూడా వచ్చినాయి. అసలు ఏం చేశారు, అసలు ఏం జరిగింది?
అమ్మ, కొడుకు, కూతురు కలిసి ఒక ఘోరమైన పాడు పని చేశారని వార్త వస్తుంది. పాడు పని అంటే ఏం లేదు, అంటే వాళ్ళు ఏదో వాళ్ళు ముగ్గురు కలిసి ఒక దందా నడిపారు.
ఓకే.
ఆ దందా ఏంటంటే మళ్ళీ మొన్న మనం యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ నడిపారు కదా సరోగేసి, అదే దందాన్ని వీళ్ళు కూడా వేరే గ్రూప్ అనమాట ఇది.
ఓకే. ఓకే.
అంటే ఎప్పుడైతే యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ సికింద్రాబాద్లో దాడి జరిగి దాదాపు 15 మెంబర్స్ని అక్కడ అరెస్ట్ చేసి దాని నెట్వర్క్ అంతా బ్రేక్ చేశారు పోలీసులు. దాంట్లో నుంచి ఇంకొన్ని విషయాలు బయటకు వచ్చాయి. కానీ ఈ కేసు దానికి దీనికి ఈ కేసుకి రిలేటెడ్ కాదు. ఇది ఏమందంటే ఒక తల్లి, కొడుకు, కూతురు. కొడుకేమో కెమికల్ ఇంజనీరింగ్ చదివారు, కూతురేమో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుంది.
బా.
సో తల్లి ఏమో భర్తతో విడిపోయింది, ఆమె విడాకులు తీసుకుంది. సో తల్లి, కొడుకు, కూతురు ముగ్గురు కలిసి సరగసి పిల్లల్ని అమ్మడం, ఈ అండాల్ని ఇచ్చేసేయడం, ఈ ఏజెంట్లు పెట్టి అక్రమ దందాన్ని వీళ్ళు మొదలుపెట్టారన్నమాట. సో వీళ్ళని అసలు వీళ్ళ దందా ఎలా చేశారు, పోలీసులు ఎలా వీళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఎలా వచ్చింది, సో ఎలా పట్టుకున్నారు, దీని వాల్యూమ్ ఎంత, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకున్నాం.
ఓకే.
ముందుగా తల్లి పేరు నర్రెద్దుల లక్ష్మీరెడ్డి, 45 ఏళ్ళు ఈమెకి. ఈమె కొడుకు పేరు నరేందర్ రెడ్డి, 22 ఏళ్ళు. కూతురు పేరు ఎక్కడా రాలేదు, కూతురు అని మాత్రం వచ్చింది. ఆ అమ్మాయి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉండి ఈ మధ్య హైదరాబాద్కి వచ్చేసింది. ఈ నర్రెద్దుల లక్ష్మి అనే ఆవిడ, లక్ష్మీ రెడ్డి ఆమె పేరు, లక్ష్మి అనుకుందాం. లక్ష్మి అనే ఆవిడ ఒరిజినల్గా చిలకలూరుపేట, మన ఏపీ పల్నాడు జిల్లా చిలకలూరుపేట ఆమెది. ఆమె భర్తతో విడాకులు తీసుకున్నాక ఈ పిల్లల్ని చదివించుకోవడం కోసం డబ్బులు సరిపోక ఆమె ఏం చేసిందంటే అండాల్ని తన అండంని అమ్మడం అనేది మొదటగా మొదలుపెట్టింది.
బా.
అలా ఆమెకి మహారాష్ట్రలో కొన్ని కాంటాక్ట్స్ వచ్చాయి. బాంబేలో అక్కడ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో బాంబేలో నువ్వు అండం ఇస్తే నీకు డబ్బులు ఇస్తారు, ఈమె డబ్బులు అవసరం, అలా మొదలైంది. దాంతో ఆమె ఏం చేసిందంటే ఆ డబ్బు సరిపోలే, అండంకి ఎక్కువ ఏమిస్తారు అది ఈమెకు సరిపోలే. దాంతో ఏం చేసిందంటే ఆమె అండం ఇచ్చే వాళ్ళని అమ్మాయి లేడీస్ని పట్టుకోవడం, ఆమె సప్లై చేయడం ఈ ఫెర్టిలిటీ సెంటర్కి అనే దందా మొదలుపెట్టింది.
అందరినీ. ఓకే.
ఈ దందాలో అక్కడ కూడా ఆమెకి గ్రీడ్ సరిపోక ఏం చేసిందంటే చిన్నపిల్లలు ఎక్కడైనా ఉంటే వాళ్ళని ఎత్తుకొచ్చేయడం, లేడీస్కి కొంత ఈజీగా దగ్గర అవుతారు కదా, వాళ్ళని ఎత్తుకొచ్చేసి అమ్మేయడం, ఇలా చైల్డ్ ట్రాఫికింగ్ లేకి ఆమె ఎంటర్ అయిపోయింది.
బా.
ఎప్పుడైతే ఎంటర్ అయిందో పిల్లల్ని కూడా దాంట్లోకి కనీసం ఆమె వరకే చేసి పిల్లల్ని బాగానే చదివించింది.
బా.
తను జేఎన్టీలో చదువుకున్నాడు, కెమికల్ ఇంజనీర్. పాప కూడా ఇంజనీరింగ్ చేసింది. వాళ్ళు నిజానికి సెటిల్ అయినాక ఈమె కూడా ప్రశాంత్ సెటిల్ అయింది. మరి క్రైమ్కి అలవాటు అవ్వడంలో డబ్బు ఉంటుంది, థ్రిల్ కూడా ఉంటుంది కదా. సో అలాగే ఈమె చేయడం మొదలుపెట్టింది. మొదలు పెడితే ముంబై పోలీసులు ఈమెను పట్టుకున్నారు.
ఓకే.
పట్టుకొని కేసు పెట్టి జైల్లో పెట్టారు. ఆ జైల్లో నుంచి బయటకు వచ్చింది ఈమెకి. ఎందుకంటే ఈ కైండ్ ఆఫ్ స్మగ్లింగ్ దందాలు అలవాటు అయిన వాళ్ళకి ఇవన్నీ ముందే ఐడియా ఉంటుంది. ఎవరోని ఎలా మేనేజ్ చేయాలి, డబ్బులు ఎక్కడెక్కడ ఇవ్వాలి, ఇవన్నీ తెలుస్తుంది వాళ్ళకి. అలాగా ఆమె మొత్తానికి జైల్లో కూడా కొంత డబ్బులు చల్లి జైల్లో కూడా మినిమం సౌకర్యాలు తీసుకుంది. జైల్లో కూడా పరిచయాలు వచ్చాయి. అలాగే అక్కడ జైల్లో కూడా కొంత ఆంధ్ర వాళ్ళు మిగతా రాష్ట్ర వాళ్ళతో ఆమె ఒక నెట్వర్క్ వచ్చింది ఆమె.
ఏర్పడి.
సో దాని నుంచి అక్కడి నుంచి వచ్చి ఈసారి అడ్డాని హైదరాబాద్ షిఫ్ట్ చేసింది. సుజాత సర్కిల్లో న్యూ మాణిక్య నగర్ దగ్గర ఆమె ఒక సపరేట్ బిల్డింగ్ని సొంత, అప్పటికే డబ్బులు ఉన్నాయి ఆమె దగ్గర, ఒక బిల్డింగ్ కట్టింది, ఇండిపెండెంట్ హౌస్ కట్టించుకొని, కొడుకు కూడా ఇక్కడే చదువుకుంటున్నాడు కాబట్టి ఇక్కడ షిఫ్ట్ అయిపోయి ఆ బిల్డింగ్లోనే దందాలు మొదలుపెట్టింది. ఇటు కర్ణాటక, ఇటు మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రాష్ట్రాల్లో ఏజెంట్లను పెట్టుకునింది.
ఓకే.
ఏజెంట్లను పెట్టుకొని వీళ్ళు రెండు రకాలు, ఒకటి అండాలని తీసుకొని సప్లై చేయడం, హాస్పిటల్ దగ్గర డబ్బులు తీసుకొని అందులో కొంత డబ్బులు వాళ్ళకి ఇవ్వడం, ఇది ఒక మెథడ్ అయితే, రెండోది సరోగేసి. సరోగేసిని 2021లో బ్యాన్ చేసింది ఇండియా. అంటే కమర్షియల్ సరోగేసిని బ్యాన్ చేసి అల్ట్రూయిస్టిక్ సరోగేసిని అలో చేస్తుంది. అల్ట్రూయిస్టిక్ సరోగేసి అంటే ఇప్పుడు నాకు నా వైఫ్కి పిల్లలు లేరు అంటే పిల్లలు లేరు అనేది తేలాలన్నమాట.
అవసరం.
పిల్లలు కనే ఇంకా పరిస్థితి లేదని తేలాలి.
ఛాన్స్.
అంతేగాని పిల్లలు కనే శక్తి ఉండి కూడా అందం చెడిపోతున్నాను ఇంకోటి అంటే అది కుదరదు.
ఓకే.
నిజంగా పిల్లల్ని తేలినాక మా బంధువుల్లో ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి ఆల్రెడీ బిడ్డ పట్టు ఉండాలి, అమ్మాయి ఆరోగ్యంగా ఉండాలి, ఆ అమ్మాయి విల్లింగ్గా ఉండాలి, వితౌట్ మనీ విల్లింగ్గా ఉండి మా కోసం బిడ్డ పుట్టి నేను కనిస్తాను అనుకున్నప్పుడు సరగేసు ద్వారా అమ్మాయికి స్పెర్మ్ని అమ్మాయికి పంపించి పిండంలో ఇది చేసి అండంలో దాన్ని బిడ్డ పుట్టించుకోవచ్చు. దీన్ని అల్ట్రూయిస్టిక్ ఇది అంటారు. దీంట్లో కూడా కండిషన్స్ ఉంటాయి, పర్మిషన్ తీసుకోవాలి, ఇవన్నీ చేయాలి. ఈ కమర్షియల్ సరోగసీ అంటే డబ్బు తీసుకొని అన్నోన్ వాళ్ళు కనించడం అనేది బ్యాన్ అన్నమాట. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, కంటిన్యూ చేస్తున్నారు ఇదే పద్ధతిలో, ఎవరికి చెప్పకుండా పుట్టించేసుకోవడం ఇవి చేసుకుంటా ఉన్నారు. అలాగా ఈమె ఏం చేసిందంటే చాలామంది విమెన్ని పట్టుకురావడం, సరోగసీ 20 లక్షలు 30 లక్షలు తీసుకోవడం ఇలా చేస్తున్నాడు. ఈమె మొత్తంగా హైదరాబాద్లో 6 ఫెర్టిలిటీ సెంటర్తో టైఅప్ అనమాట ఈమెకి.
అయ్యో! అబ్బా!
Hedge fertility centre Madhapur, Anu test tube Somajiguda, ఫెర్టిఆర్ BHL, Amulya IVF, Sri fertility centre, EVF IVF, మొత్తంగా 6 ఫెర్టిలిటీ సెంటర్తో టైఅప్ ఉండి వీళ్ళకి రెగ్యులర్గా ఈమె ఈ అండాల్ని సప్లై చేస్తుంది, ఈ సరోగసి మదర్స్ని తీసుకొస్తుంది, వాళ్ళకి అటాచ్ చేసి వాళ్ళ మొత్తం ఇదంతా మానిటరింగ్ చేస్తుంది.
చేస్తారు.
సో ఇవన్నీ వీళ్ళ కొడుకు కూతురు కలిపి చేస్తున్నారు అనమాట. ముగ్గురు దందాలకు దిగారు. అయితే ఇది పోలీసులకి ఎప్పుడు కూడా డౌట్ కానీ అనుమానం కూడా రాలే వీళ్ళ మీద. అయితే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అనుమానం వచ్చింది, ఏందో ఎవరెవరో వస్తుంటారు పోతుంటారు ఇంటికి, అదేమి కమర్షియల్ సెంటర్ కాదు, ఇల్లుకి ఎవరెవరో కొత్త వాళ్ళు రావడం, హిందీ వాళ్ళు రావడం, మరాఠీ వాళ్ళు రావడం, కన్నడ వాళ్ళు వచ్చి అడగడం, ఏంద్రా ఇది ఏదో సంథింగ్ ఇక్కడ ఏం జరుగుతుంది అని వాళ్ళకి అర్థం కాలేదు.
డౌట్.
కానీ ఏదో జరుగుతుందని చెప్పి వాళ్ళల్లో ఎవరో ఒకరు పోలీసులకు ఫోన్ చేశారు, సార్ ఇక్కడ ఏదో సంథింగ్ జరుగుతుందని.
డౌట్.
దాంతో పోలీసులు వచ్చి రైడ్ చేశారు. రైడ్ చేస్తే పోలీసులకి రైడ్ చేసింది వచ్చి షేక్ బషీర్ పేట పోలీస్ స్టేషన్ వాళ్ళు, పేట్ బషీర్ బాద్ అనమాట అది వాళ్ళు. తర్వాత SOT special operating teams అంటారు వాళ్ళు. తర్వాత DMHO district medical health officer Uma Gauri, DCP Kotireddy, వీళ్ళందరూ కలిసి దాడి చేస్తే ఇంట్లో వాళ్ళకి గర్భధారణ మందులు, హార్మోన్ ఇంజెక్షన్లు, కొన్ని బాండ్ పేపర్లు అగ్రిమెంట్లకి, ప్రామిసరీ నోట్లు, 6,40,000 క్యాష్, డీటెయిల్స్ అంతా ఉన్న కొన్ని ఫైల్స్, ల్యాప్టాప్లో డీటెయిల్స్ ఇవన్నీ దొరికాయి అనమాట. దాంతో తల్లి కూతుర్ని, తల్లి కొడుకుని, కూతురు ఎస్కేపు, మిగతా వాళ్ళు కూడా ఎస్కేపు, తల్లి కొడుకుని అయితే అరెస్ట్ చేశారు. ఈ ఫెర్టిలిటీ సెంటర్ల మీద కూడా కేసులు పెట్టి వాళ్ళని కూడా విచారిస్తున్నారు. ఇంకొన్ని అరెస్టులు కూడా అయ్యే అవకాశం ఉంది. ఇలాగ తల్లి కొడుకు కూతురు కలిసి చేసిన పాడు పని ఏంటంటే ఈ అక్రమ సరగసీలు ఇవి చేయడం. రెండోది చైల్డ్ ట్రాఫికింగ్, పిల్లల్ని తీసుకొచ్చి అమ్మేయడం. అంటే చాలా చోట్ల అనాథ పిల్లలు ఉంటారు, లేదా ఎక్కడో ఆడుకునే పిల్లలు, ఇంకెక్కడో మిస్ అయిన పిల్లలు ఇలా ఉంటారు, వాళ్ళని పట్టుకొని వచ్చి ఇచ్చేసేయడం. చాలా మంది ఇళ్ళ నుంచి పారిపోయి వచ్చేసే పిల్లలు కూడా ఇలా రైల్వేలలో వీళ్ళ ఏజెంట్లు తిరుగుతుంటారు.
వీళ్ళు పంపించేస్తారు.
వీళ్ళు ఏంటంటే ఆ ట్రైన్లో ఎవరైనా పిల్లలు ఒంటరిగా ఉండడం కనిపిస్తే వీళ్ళు మంచిగా వాళ్ళతో స్నేహం చేసి వాళ్ళకి బిస్కెట్లు అవి ఇవి కొనిచ్చి